మరి పంటలు వేసుకోవటం జరిగింది. వరి మొత్తం ఎండిపోయింది. గత కేసీఆర్ గారు ఉన్నప్పుడు వరుసగా ఐదారు నెలలు మరి నీళ్లు రావటం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాతనే నీళ్లు బంద్ చేయటం వల్ల పంటలు ఎండిపోయినాయి, ఈ ప్రాంతం అంతా ఎండిపోయినాయి. కానీ ఈమె ఆవేదనతోటి నా కొడుకుది పెళ్లి పెట్టుకుందాం, పైసలు వస్తే పెళ్లి చేద్దాం అనేది ఈమె చెప్పడం, కేసీఆర్ గారు మనసున్న మహారాజు కాబట్టి ఎంబడే ఐదు లక్షలు ఇస్తానని ప్రకటించడం జరిగింది. కానీ ఇన్ని రోజుల నుంచి కేసీఆర్ గారు కొంత దూరంగా ఉండే, మొన్న కల్చర్తోటే వారే గుర్తు చేసి ఐదు లక్షల చెక్కు ఇవ్వటం కూడా జరిగింది. ఇదే కాకుండా మూడు లక్షలు ఒక సీను కుటుంబం చనిపోయిన కుటుంబానికి కూడా ఎస్టీ వాళ్లకు ప్రముఖ గుర్తింపు ఇచ్చి వాళ్ళకు కూడా మూడు లక్షలు ఇవ్వటం జరిగింది. నేను ఒకటే ప్రభుత్వాన్ని, మీరు ఎలా ఫెయిల్ అయ్యిండ్రు, ఎందుకు ఫెయిల్ అయ్యింది అని రివ్యూ చేసుకోండి. ఇవాళ మా నియోజకవర్గంలోనే ఎస్టీలు దెబ్బతింటారు, ఎస్టీ యువకుడు చచ్చిపోయాడు, తొర్రూరులో ఎస్టీ యువకుని అరాచకంగా కొట్టడం కూడా జరిగింది. అంటే మీరు ఎన్నిట ఫెయిల్ అయింది అనేది ఒక్కసారి మీరు రివ్యూ చేసుకోండి. ఇలా రైతుల ఆవేదన వినండి. ఏదో రైతులు చెప్పుకుంటే రైతుల మీద అటాక్ చేసుడు, పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టుడు, బెదిరించుడు ముఖ్యం కాదు. మీ మీ రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గంలోనే మా భూములు మాకు ఉంచాలే, మాకేమొద్దు ఫ్యాక్టరీ అధికారులను నిలదీసి అడిగారు. సరే, అధికారుల మీద దాడి చేస్తున్నప్పుడు తప్పే, దాన్ని మీకు కాదంటలేము. దాడి చేసిన దానికంటే మొదలు ఆ ల్యాండ్ తీసుకోకుండా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, మేము రైతుల జోలికి పోవాలి. ఇలా రైతులు ఎంత ఆవేదన చెందుతారు. కింటాకు ఐదు వందల బోనస్ ఇస్తారన్నారు, ఇంతవరకు ఒడ్లు కొనేది కూడా లేదు. సన్నోట్లు తేమ శాతం ఉన్నదని రిజెక్ట్ చేస్తాను. వాళ్ళు బయట అమ్ముకుంటే ఇరవై నాలుగు వందలు ఇరవై ఆరు వందలు వస్తాయి. దొడ్డోడ్లు కొంటోళ్ళే లేరు. అంటే ఎంత ఘోరమైన పరిస్థితి. నీ బోనస్ నీ మీద నమ్మకం కూడా పోయింది.
పత్తి సీసీ పత్తి సీసీ పని.
పత్తి కూడా
సీసీ
ఇవాళ మీ ప్రభుత్వం ముందు కూడా కొనే ఏర్పాటు కూడా చేస్తలేదు. అన్నిట్లో ఫెయిల్ అయ్యారు. రైతు బంధు వస్తుందని ఆశతోటి ఉన్నారు, రైతు బంధువు రాలే. రుణమాఫీ వస్తుందని ఆశతోటి ఉన్నారు, అది రాలే.
రుణం.
నీళ్లు వస్తాయని ఆశతోటి అది ఉన్నారు. ఘోరంగా ఉన్నారు, మీరు ఫెయిల్ అయ్యారు. ఇప్పటి వరకు కాంటాలు పూర్తి అయ్యాయి.
తడిసిన ధాన్యం కూడా కొన్నారు. ఒక్క గింజ కూడా కళ్ళం లేకుండా కొన్నారు. ఇరవై రోజులు అవుతుంది, ముప్పై రోజులు అవుతుంది, కొనే ఏర్పాటు కూడా చేస్తలేదు. ఏమన్నా ఉన్నదంటే తేమున్నది, తేమున్నది. ఆ తేమ ఉన్నది బయట అమ్ముకుంటే లాభం వస్తుంది. కింటాకి ఏడు వందల ఎనిమిది ఏడు కిలోలు ఎండబెడితే తరుగు వస్తుంది. దానివల్ల నాలుగైదు వందలు నష్టం వస్తుంది. దీనికంటే బయట అమ్ముకుంటే నయమనే పరిస్థితి వచ్చింది. దయచేసి ఇప్పటికైనా మీరు గుర్తిండి. ఏదో కో కోమటిరెడ్డి స్టేట్మెంట్ ఇస్తాడు, తుమ్మల నాగేశ్వరరావు స్టేట్మెంట్ ఇస్తాడు, పొంగులేటి స్టేట్మెంట్ ఇస్తాడు, రేవంత్ రెడ్డి గారు ఒకటి ఇస్తారు, ఉత్తమ్ ఒకటి ఇస్తాడు. అంటే రైతులను ఎందుకు మోసం చేస్తారు? రైతులు అన్యాయంగా మీ ద్వారా బలయ్యారు, ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మొన్న పద్దన్నపేటలో కూడా ఓ రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరవండి. వాళ్ళ మీద ఉల్టా కేసులు పెట్టుడు, సోషల్ మీడియాలో ఏమో వచ్చిందని పిలిచి పోలీసు వాళ్ళు బెదిరించుడు, ఇది పద్ధతి కాదు. దయచేసి మార్పు తెచ్చుకోండి. ఎన్నో ఆశలతోటి మీరు ఏదో చేస్తారన్న ఆశతోటి గెలిపించారు. రెండు వేల ఐదు వందలు ఇస్తారన్న ఇంతవరకు ఇచ్చిందే లేదు.